Audio Jungle.
మీరు బాగుండాలంటే మంచి వ్యాపారం చేయండి. నెక్స్ట్ బ్రాంచ్ వచ్చి ఎక్స్పాన్షన్ బ్రాంచ్ వచ్చి
Sir, look at here.
రండి, రండి, బాగా
Right, look at here. Please smile.
Please look at here, please.
మిగిలిన ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, నలుగురిని బతికించాలి అనే చక్కటి సదుద్దేశంతో యూత్ టీం, మా మిత్రులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు, యూత్ టీం అంతా కలిసి హోటల్ పెట్టుకోవటం, దీని మీద ఇన్వెస్ట్మెంట్ కూడా, ఒక ఇండస్ట్రీ పెడతా ఉంటే ఏ రకంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తామో హోటల్ దానికి తగ్గకుండా హోటల్ రంగంలో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి గత నెల రోజులుగా రుచికరమైనటువంటి వంటకాలను ట్రయల్ రన్ చేసి మరి ఈరోజు ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. టీం అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు. మరి మంచి రుచి మెయిన్ రోడ్లో తీసుకొని హోటల్ రన్ చేయాలంటే సామాన్యమైన విషయం కాదు. రెంట్లు కానీ ఎంతో ధైర్యం ఉంటే కానీ చేయలేరు. ఇవన్నీ కోణాల్లో చూసుకొని ధైర్యం చేసి కాస్ట్లీ అయినా కూడా ఒక బిల్డింగ్ తీసుకొని ఇంటీరియర్స్ అన్నీ కూడా బ్రహ్మాండంగా చేసి ఫర్నిచర్తో సహా IT రంగం ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం, IT రంగ కుటుంబ సభ్యులకి మనోభావాలకి అనుగుణంగా వాతావరణాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అభినందనలు, శుభాకాంక్షలు. 8 lakh near by neighbour IT towers ఉంటాం. వీటన్నిటికీ కూడా మంచి ప్లేస్ సెలక్షన్ కూడా బ్రహ్మాండంగా చేశారు. మంచి వాతావరణం ఏర్పాటు చేశారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు.
తెలుగు రుచులు ఎక్కడా మిస్ అవ్వకుండా, అలానే IT క్రౌడ్కి తగినట్టు మోడర్న్గా ఉండేలాగా అండ్ తెలుగుదనం మిస్ అవ్వకుండా అంబియన్స్ని ఉండేలాగా చూసుకున్నాము. సో తెలంగాణ రుచి ఆంధ్ర రుచి అని కాదు, మా బ్రాండ్ ఎస్టాబ్లిష్ అయింది కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు. సో ఫ్లేవర్స్ ఆఫ్ ఆంధ్ర అంటే తెలంగాణ రుచులు, ఆంధ్ర రుచులు కలిపి ఉంటాయి.
సార్, ఇది ఎన్నో?
హైదరాబాద్లో ఇది రెండో బ్రాంచ్.
ఫస్ట్ ఎక్కడ ఉంది సార్?
ఫస్ట్ పూణే అండి, ఒరిజిన్ పూణే. వేరే రాష్ట్రాల్లో ఆంధ్ర ఫుడ్ రుచి చూపించి మన వాళ్ళకు కూడా స్పెషాలిటీ చూపించాలి అని స్టార్ట్ చేశాను.
ఎలా అనిపిస్తుంది ఎందుకు పెట్టారు ఏరియాలో వాళ్ళకి రుచి చూపించారు?
సార్ గారు, ఈ ఏరియాకి ఉన్న కెపాసిటీ, పొటెన్షియల్ అందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ ఉన్న ఓటర్ కానీ, ఇక్కడ ఉన్న IT crowd కానీ, మామూలుగా ట్రాఫిక్ జామ్స్ అవుతున్నాయని అంటారు కానీ ట్రాఫిక్ పోలీసులు కూడా ఇక్కడే ఎక్కువ ఉండి మేనేజ్ చేస్తుంటారు. సో ఈ మేనేజ్మెంట్ అంతా కూడా ప్రాపర్గా ఉన్న ఏరియా కాబట్టి మేము ధైర్యం చేశాము. సో ఈ ఏరియాలో పెట్టి కూడా మనం.
రుచి చూస్తే.